ఇంకా
అది ఇబ్బంది పడే వాళ్ళకే తెలుస్తుంది. అనేవాళ్ళు ఎన్నైనా అంటూ ఉంటారు. చూసుకునే వాళ్ళు ఉన్నా కూడా ఒక్క ఆడ మనిషి ఉంటే తోడు ఉంటుంది కదా. తోడుంటే ఎవరికైనా బాగుంటుంది. నాకు ఆ తోడు లేదే అని నిన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేమైతే బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ముందుగా ప్రతి ఒక్కరికైతే నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికైతే చాలా చాలా thanks. ఎందుకంటే మీరు చెప్పే ధైర్యాన్ని బట్టే నేనైతే అన్నీ నడుచుకుంటున్నా. నాకెవరు లేరు, ఎవరు రారు అనే ఫీలింగ్ని అయితే చాలా చాలా మర్చిపోతున్నా. ఎంత మర్చిపోదాం అనుకున్నా కూడా అది ఏదో ఒక చిన్న ఇబ్బందిలో కూడా ఏదో ఒకటి గుర్తొస్తానే ఉంటుంది.
ఇక రోజు ఇదే ఏడవడం అంటే నేను మేము ఏదో సానుభూతి కోసమని కాదు, వీడియో కోసమని కాదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి కాబట్టి తను ఎంత అయినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు అనమాట.
అందే
తను
ప్రెగ్నెంట్ అయినప్పుడు ఒక ఎత్తుగా ఉంటుంది, డెలివరీ అయిన తర్వాత ఇంకోలాగా ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత ఎంత చూసుకునే వాళ్ళు ఉన్నా కూడా ఒక్క ఆడ మనిషి ఉంటే తోడు ఉంటుంది కదా. తోడుంటే ఎవరికైనా బాగుంటుంది. నాకు ఆ తోడు లేదే అని నిన్న.
అది ఇక హస్బెండ్ ఎంతున్నా ఎంత చూసుకున్నా కూడా అది వేస్ట్. అంటే నేను డైరెక్ట్గా ఎందుకు చెప్తున్నా అంటే తన ఫీలింగ్ తను నాకు చెప్పి బాధపడింది కాబట్టి నేను చెప్తుంటే తను ఏడుస్తూనే ఉంది. అది నాకు ఇంకా మస్తు బాధ అనిపిస్తుంది. ఏంటంటే ఎవరు లేరు, చూసుకునే వాళ్ళు లేరు. అది చాలా ఇబ్బంది. ఎందుకంటే సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని, అది హై బేషన్ అయినా ఏ బేషన్ అయినా సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని లేచినప్పుడు ప్రాణం పోతున్నట్టుగా ఉంది. నేను ఇట్లా గోడలు పట్టుకొని లేస్తున్నా అని తను చెప్తుంటే నా కళ్ళల్లో నీళ్ళైతే తిరిగినాయి. ఎందుకంటే ఒక ఆడ మనిషికి ఇంకొక ఆడ మనిషి ఎవరన్నా హెల్ప్ ఉంటే ఎంత బాగుండేది నిజంగా. వద్దునైనా అది నిజంగా అండి, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా
అది ఇబ్బంది పడే వాళ్ళకే తెలుస్తుంది. అనేవాళ్ళు ఎన్నైనా అంటూ ఉంటారు.
అది నిజంగా అండి చాలా ఇబ్బంది అయింది. ఇంకా కొందరైతే నిజంగా ఇది
పక్కన మనిషి ఉంటే అట్లా పట్టుకోవడానికైనా కొంచెం మన బరువు పెట్టి తను లేపుతాడు కాబట్టి అంత ఉండదు. బరువు అంతా నేను వేసుకునేసరికి కుట్ల కాడ అదంతా ఎంత ఇబ్బంది అవుతుంది.
అది నిజంగా అండి నరకం అండి. మెయిన్గా ఏంటంటే తనకు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మనశ్శాంతి లేదు, సంతోషంగా ఉన్న రోజే తక్కువ అండి. ఎప్పుడు ఏడవడం, ఎప్పుడు ఏదో ఒక బాధ, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తానే ఉంది. అది వీడియో ద్వారా తను ఎక్స్ప్లెయిన్ చేసుకుని తన బాధను తగ్గించుకున్నది. కానీ ఎవ్వరి మీద ఒక మాట అనలేదు. ఒకవేళ అంటే బ్యాడ్ కామెంట్ ఇట్లా అంటున్నారు, ఎందుకు అంటున్నారు నన్ను అని అనింది. కానీ ఓం ఓమే మేము చాలా ఇబ్బంది పడ్డామండి. చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసినాం. ఓం నైనా, ఓమే, ఓం నైనా, అది చాలా ప్రాబ్లం అండి. కొన్ని కొన్ని విషయాలు అయితే నేను వీడియోలో చెప్పలేకపోతున్నా. అడగడం అయితే అడుగుతారు ఖచ్చితంగా, ఏడి ఏడి అని అడుగుతారు, కానీ మేము అది చెప్తలేము. చెప్తే మళ్ళీ ఇదొక సింపతి కార్డ్ లాగా మీరు యూజ్ చేస్తున్నారని అంటారు కాబట్టి ఆ టాపికే మేము తీయట్లేదు అనమాట. ఒక ఆడపిల్లకి ఇంకొక ఆడ మనిషి తోడుంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు అనుకోవచ్చు మీకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంటే, పిలిస్తే రారండి, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ రారు. నేను ఒకటే చెప్తా లతకి, మనం మంచోళ్ళం కాదు బా, రారు అని చెప్తా నేను అంతే. తనకి మనసు గట్టిగా చేసుకో అని చెప్తా.
ఇప్పుడు వస్తారని మనమేమో పిలుచుకుంటాం, పి చెప్పిన తర్వాత వాళ్ళు రాకపోతే మళ్ళీ రాలేదని ఆ బాధపడాల్సింది మనమే కదా.
రారు. ఫస్ట్ ఫస్ట్ డెలివరీకి రాలేదండి, చాలా ఇబ్బంది పడిపోయినాం మేము, చాలా బాధపడ్డాం.
అది
అరే వాళ్ళు వస్తారనుకున్నారు వీళ్ళు వస్తారనుకున్నారు రాలేదు అని చాలా బాధపడ్డాం అనమాట. ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఎన్ని రకాల ఇబ్బంది అయిందో ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి
అవన్నీ ప పడే వాళ్ళకు తెలుస్తుంది ఎంత ఇబ్బంది అవుతుందో అది.
సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే మీకు అందరికీ మేమైతే దండం పెడుతున్నామండి. ఎందుకంటే ప్రతిసారి కూడా లతకు ఒక అమ్మ పక్కనుంటే ఎట్లా చెప్తుందో కామెంట్ రూపంలో అట్లనే చెప్తున్నారు. కానీ బ్యాడ్గా అనే వాళ్ళు కూడా ఎట్లా అంటున్నారంటే ఫస్ట్ నుంచి కూడా అంతే, కడుపు కాదు, అదేంది బెలూను, దిండు, కడుపు సొట్టబడింది, ఒక సైడ్ వంగింది, ఏంది ఏమంటారు, కూర్చున్నప్పుడు లేదు, పడుకున్నప్పుడు లేదు, ఇట్లా ఎన్ని అంటున్నారంటే అన్ని అంటున్నారు అని అన్నారు. డెలివరీ అయిన తర్వాత ఏమంటున్నారంటే కొన్ని కామెంట్స్లో అయితే ఆ బేబీస్ని చూపించట్లేదు అని అంటే వాళ్ళకి బేబీ దొరకాలి కదా అంటున్నారు. బేబీ ఎట్లా దొరుకుతుంది? పిల్లలు లేని వాళ్ళు ఎంత తాపత్రయపడ్డా కూడా దత్తత కూడా ఇవ్వడం లేదు. ఎన్నో ఎన్నో కండిషన్స్ మధ్యలో ఒక బేబీని అయితే ఇస్తున్నారు అడాప్ట్ చేసుకోవడానికి.
అక్కర
వద్దునైనా అడాప్ట్ చేసుకోవడానికి ఇస్తున్నారు. బేబీ దొరకడం అంటే అది ఏమన్నా కూరగాయల మార్కెట్లో ఏమన్నా కూరగాయలా, లేకపోతే పాల మార్కెట్లో ఏమన్నా పాలా? డెలివరీకి ఎవరు రాలేదు, ఎవరు సపోర్ట్ లేదు. సపోర్ట్ అంటే నిజంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, సబ్స్క్రైబర్స్ మాత్రమే మాకైతే చాలా సపోర్ట్ ఇచ్చినారు. చాలా ఏమంటే మేము ఉన్నాము అని నిలబడ్డారు. మాకు కామెంట్స్ రూపంలో వాళ్ళు మా ఇంట్లో ఉన్నట్టుగానే మాకైతే హెల్ప్ చేసినారు. నేనైతే ఇదే చెప్తాను నేను అందరికీ, ఎందుకనంటే ఇంతమంది మాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు అయితే అదే పెద్ద బలం అండి. నేనైతే అదే, దేవుడు మనకు ఏది ఇచ్చినా సంతోషమే. మనము ఇందరు కావాలి అందరు కావాలని మనం అయితే అనుకోము. ఇంకోటి ఏంటంటే ఇంతమందిని ఎందుకు అంటున్నాం, ఇంతమందికి ఎందుకు అంటున్నాం అంటే ఎవరు లేరు, మా పిల్లలన్నా మాకు అవుతారు కదా అన్న ఒక దురుద్దేశమో ఉద్దేశమో, మా పిల్లలు మాకు ఉంటారు కదా మంచికి చెడుకు అన్నట్టుగా. కాకపోతే ఆల్రెడీ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మంచికి చెడుకు మంచికి చెడుకు మాకనే కాదు, మేము ఎందుకు పిల్లలు కావాలనుకుంటున్నామంటే ఇప్పుడు మాకున్నా కూడా ఎవరు ఇట్లాంటి పరిస్థితుల్లో మా పిల్లలు మాలాగా ఇబ్బంది పడకూడదనే మేమైతే అనుకునేది.
ఎందుకంటే వాళ్ళకు వాళ్ళైనా ఉంటారు కదా మంచికి చెడుకు.
వాళ్ళకు వాళ్ళు కలుసుకుంటారు, వస్తారు, మంచి చెడు చూసుకుంటారు. కాబట్టి మేము మాకు పిల్లలైతే మా ఇంటి నిండా ఉంటారండి.
ఇప్పుడు
మాకు సంతోషం ఉంటది. ఇప్పుడు ఏడికి పోయినా ఏదైనా కానీ మేము మా ఇంట్లోనే నవ్వినా ఏడ్చినా ఏదైనా కూడా మా ఇంట్లోనే. కాబట్టి నేను ఒకటే అనుకుంటాను, ఎందుకనంటే ఇక తీసుకో మమ్మీ, మన పిల్లలు మనకుంటే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు కదా అనుకుంటానండి నేను. అదే అండి, అంతకు మించి మాత్రం ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఒక ఆడపిల్ల ఎంత నరకం అనుభవించాలనో ఆ పెళ్ళి అత్తగారింటికి వచ్చిన తర్వాత అది మొగుడుతోటో అత్తమామలతోటో ఇంకోటి ఇంకోటో ఇబ్బంది పడాలి. కానీ తను తను చెయ్యని దానికి తను ఏమంటారంటే తనకు సంబంధం లేని వాటి విషయంలో ఎన్నో రకాల ఇబ్బందులు పడింది, ఎన్నో మాటలు పడింది. అంటే ఇక నిజంగా చెప్తున్నానండి, ఇక ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే తను చాలా నరకం అనుభవించింది. ఇంకొకటి వాళ్ళ అమ్మ ఉంటే ఇంత ప్రాబ్లం ఉండేది కాదని నేనైతే అనుకుంటున్నా.
అది బాధ పడే వాళ్ళకే తెలుస్తుంది. ఎవరికి ఒట్టిగా మాట అంటే సరిపోదు. ఎం ఎంత ఇబ్బంది పడుతున్నానో అది నాకే తెలుస్తుంది. కానీ ఎవరిని లేడీస్ని ఇట్లా అయితే మాట్లాడొద్దండి. నేను కోరుకునేది అయితే అదొకటే. ఎందుకంటే నాలాగా వాళ్ళు కూడా ఉండలేరు కదా, ఒకరు ఉన్నట్లు ఒకరు లేనట్టు.
మేమైతే ఒకటే అండి, మా వరకు మేము వీడియోలు చేసుకొని మేము వీడియోలు పెడుతున్నాం. కానీ మా వల్ల ఒకరికి నష్టం జరగలేదు. మేము ఒకరిని ఒక మాట కూడా అనలేదండి ఇంతవరకు కూడా. ఎందుకంటే మాకు ఎందుకులే అన్నట్టు మా బతుకు మేము బతుకుతున్నామండి నిజంగా. మేము ఒకరి జోలికి పోలేదు, ఎవరిని కూడా ఏం మాట అనలేదు. మా ఇంటికి ఎవరు రారండి. నేను మళ్ళీ ఫైనల్గా చెప్పేది ఒకటే, మా ఇంటికి ఎవరు రారు. మెయిన్గా ఏంటంటే మేము మంచోళ్ళం కాదండి. అదే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది అయితే, మాకు సపోర్ట్ చేసిన ఓం నైనా దే మాకు సపోర్ట్ చేసిందైనా, మాకు మంచికి చెడుకు రిప్లై ఇచ్చిందైనా, మా మంచి చూసి వాళ్ళు సంతోషపడిందైనా మాత్రమే మా యూట్యూబ్ కుటుంబ సభ్యులు మాత్రమే అండి. మాకు సపోర్ట్ చేసే వాళ్ళకు మళ్ళీ మా కుటుంబం అందరి తరపు నుంచి మా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నేను చెప్తున్నానండి, మాకైతే చాలా సంతోషం అండి. ఎంత సపోర్ట్ ఇచ్చినారంటే అంత సపోర్ట్ మీకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం.